Praise the Lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనములు. 2024 సంవత్సరం జనవరి మొదటి మాసం నుండి ఆగస్ట్ 8వ నెల వరకు అష్టదిగ్బంధన ప్రార్థనలు చేయడానికి దేవుడు కృప చూపించాడు. పోయిన సంవత్సరం మే 20వ తేదీ నుండి ఈ సంవత్సరం ఈ ఆగస్టు 30 వరకు సుమారు 200, క్షమించాలి, 470 రోజుల ఉపవాస దీక్షను మేము చేస్తూ 470 రోజుల ఉపవాస దీక్షలో భాగంగా మరి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మేము ప్రార్థనలు చేస్తూ వచ్చాం. మరి కాశ్మీర్లో ఆ తర్వాత కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అలాగే గుజరాత్ నుంచి వెస్ట్ బెంగాల్ వరకు, గోవా నుండి ఉత్తరప్రదేశ్ వరకు, అలాగే పాండిచ్చేరి నుంచి పంజాబ్ వరకు భారతదేశంలో 8 కార్నర్స్లో మేము ప్రార్థన చేయడం జరిగింది. ఇది ఆగస్ట్ నెల 30వ తారీఖు ఎనిమిదో ప్రార్థన, అష్ట దిగ్బంధన ఎనిమిదో ప్రార్థన మేము చేయడం జరుగుతుంది. ఈ ఎనిమిదో ప్రార్థన వరకు దేవుడు మాకు తోడుగా ఉండి కృప చూపినందుకు వందనాలు. నిశ్చయముగా కొంచెం పైకెత్తు. నిశ్చయముగా భారతదేశము యేసు ప్రభుకి స్వాధీనమగునుగాక. భారతదేశము యేసుక్రీస్తు నామంలో పట్టబడును గాక. భారతదేశములు గురించి దేవుడిచ్చిన వాగ్దానం, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును నేను మీకు ఇస్తానని చెప్పాడు ఆయన. కాబట్టి మేము కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అడుగు పెడుతూ ఈ కన్యాకుమారిలో ఈ ఎనిమిదో ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయముగా ఆయన నామం పరిశుద్ధపరచబడుగాక, ఆయన రాజ్యము వచ్చునుగాక, ఆయన చిత్తము జరుగునుగాక, భారతదేశంలో యెహోవా లేచునుగాక, ఆయన శత్రువులు చెదరిపోదురుగాక, ఆయన నామం ఇంకను పైకెత్తబడి ఘనపరచబడునుగాక. దేవుడు ఈ స్థలమును ఆయనకు స్వాధీనం చేసుకొనుగాక.
Amen.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.